Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 25వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి నిన్నటి మీద ఏమన్నా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే రోజు రోజుకి స్టాక్ అనేది తగ్గుతూ ఉంది, రేట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజే తగ్గిందా పెరిగిందా అనేది తెలుసుకున్నాం. నిన్న చూసుకుంటే 1250 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు ఎలా ఉంటాయి ధరలు వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, అది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. రోజు రోజుకి తగ్గుతుందని చెప్పాను కదా, అలాగే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా స్టాక్ అనేది అలాగే వచ్చింది. స్టాక్ విషయంలో ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. ఇది నైట్ దిగుమతి స్టాక్ అనమాట. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మీరు గమనించాల్సిన విషయం అది. ఈ మధ్య ఎక్కువగా తెల్లారితో స్టాక్ వస్తుందన్నమాట. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. నిన్న మాత్రం 1250 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. గుర్రంకొండ మార్కెట్ కూడా నిన్నైతే కనుక చాలా ఫాస్ట్గా జరిగింది మార్కెట్ అనేది, సూపర్గా పోయినాయి ధరలు. ఇంకా ఇక్కడ మదనపల్లిలో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. మరొక వీడియోలో తెలియజేస్తాను ధరల వీడియో. మన వీడియో.